నమస్తే మన గాంధీగిరి వార్తలకు స్వాగతం రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్ ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవఖానా పోల్బెల్ కు కంటిపా అన్ని వర్గాలకు శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దాన ఏప్రిల్ పదిహేను ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవఖానా లక్ష్మీనగర్ గోదావరికెని ఫోన్ నంబర్ ఎయిట్ జీరో సెవెన్ ఫోర్ నైన్ డబల్ వన్ సిక్స్ త్రీ టూ Obrigado. తెలంగాణ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా మార్చాలనేటువంటి రాష్ట్ర ప్రభుత్వం సంకల్పం మేరకు మా సిపి రామగుండం సిపి గారి ఆదేశాల మేరకు ఈ గోదావర్ఘని డివిజన్లో పూర్తి స్థాయిలో మాదక ద్రవ్యాలు అమ్మేవారి మీద కొనేవారి మీద డిస్ట్రిబ్యూషన్ చేసే వారి మీద తీవ్రమైన నిఘా పెట్టడం జరిగింది దానిలో భాగంగానే ఈరోజు గోదావర్ఘన్ వంటౌన్ పోలీసులు ఇంద్రసి రెడ్డి గారి ఆధ్వర్యం లోపల ఇద్దరు వ్యక్తులను అడ్డగుంటపల్లి ప్రాంతం లోపల అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి ఒక కేజీ గాంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది ఆ కేజీ గాంజాయితో పాటు రెండు సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది వీరి మీద పూర్తి స్థాయిలో ఇంట్రాగేషన్ చేయగా వాళ్ళు సీలేర్ ప్రాంతం నుంచి తీసుకొచ్చి ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తూ దానికి అందరినీ చేయడం జరుగుతూ దాని మీద ఈరోజు వాళ్ళను అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది వీరిని తదుపరి పూర్తి స్థాయిలో ఇంట్రాగేషన్ చేసి ఇక్కడ మిగతా దీని వెనకాల ఉన్నటువంటి చైన్ ను కూడా పూర్తి స్థాయిలో బ్రేక్ చేసి కంప్లీట్గా శాస్త్రీయబద్ధంగా పరిశోధన చేసి ఛార్జ్షీట్ ఛార్జ్ దాఖలు చేయడం జరుగుతుంది ఈ సందర్భంగా గోదావరికి ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే నిర్భయంగా మీకు ఏ చిన్న అనుమానం వచ్చినప్పటికీ కూడా ఎవరి మీద అనుమానం ఉన్నప్పుడు కూడా నిర్భయంగా మాకు సమాచారం ఇచ్చినట్టయితే ఈ మహమ్మారిని కట్టడి చేసే అవకాశం ఉంది కాబట్టి వారు వాళ్ళ పిల్లల మీద మిగతా వారందరి మీద కూడా పూర్తి స్థాయిలో నిఘాబట్టి పోలీసులకు కోఆపరేట్ చేయాల్సిందని విజ్ఞప్తి చేస్తుంది రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రజలందరికీ మరియు గోదావరి కాని డివిజన్ లోపల మంతని ఏరియా ప్రజలకు అందరికీ కూడా గణేష్ నిమజ్జనం సందర్భంగా శుభాకాంక్షలు రేపు అందరికీ అందరూ పెద్దలు నిర్ణయించిన తేదీ ప్రకారం ఐదవ తారీఖు నాడు నిమజ్జనానికి పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ఈ సందర్భంగా మండప నిర్వాహకులకు ఏంటంటే వాళ్ళు పూర్తి స్థాయిలో జాగ్రత్తలు తీసుకొని తొందరగా వీలైనంత తొందరగా విగ్రహాన్ని తీసుకొని శోభయాత్ర చేసుకుంటూ నిమజ్జనానికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము ఈ సందర్భంగా ఏ రకమైనటువంటి అసాంఘిక చర్యలు కానీ లేకుంటే ఏ రకమైనటువంటి డీజేలకు ఎట్టి పరిశ్లోకలు అనుమతించము ఏ రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేసినప్పుడు కూడా వాళ్ళ మీద చట్టపరంగా చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది భక్తులందరికీ మండప నిర్వాహకులందరికీ మా యొక్క మనవి ఏంటంటే ఈ పండగను పండగలాగానే ఒక శోభయాత్రలాగా చేసి దీన్ని పూర్తి స్థాయిలో సక్సెస్ చేయవలసిందిగా కోరుతాం